పరిసరాల్లో ఉన్న భూమి దేవేందర్ రెడ్డి గారి తండ్రి కీర్తిశేషులు ద్రుపద రెడ్డి గారు మాటగా ఏ విధమైన రాతకోతలు లేకుండా హాస్పిటల్ కోసం మీకు దానం ఇచ్చింది దీని మీద సర్వహక్కులు వారసత్వ చట్ట ప్రకారంగా వారి కుమారుడైన వీరికే చెందుతాయి కాబట్టి కోర్టు ఆర్డర్ ప్రకారంగా మీరు మూడు నెలల్లో ఈ పరిసరాలు ఖాళీ చేసి వెళ్ళాలి లేదా ఇప్పటి ల్యాండ్ వాల్యూ ప్రకారం ఎనభై ఏడు కోట్లు చెల్లించాలి లేకపోతే కోర్టు మిమ్మల్ని బలవంతంగా ఖాళీ చేయిస్తుంది ఎంతోమంది పేదవాళ్లకు సహాయపడుతున్న ఈ హాస్పిటల్ తీసేస్తే వాళ్ళంతా ఏమైపోతారు వాళ్ళు నువ్వు కలిసి పడండి ఏంటి బాబు ఇది కాబట్టి లేకపోతే కడప రోడ్లంటే కొట్టి నీ ఇంటి దగ్గర ఇడిచిపెట్టేవాడిని మూడు నెలల పాటు హాస్పిటల్ చుట్టూ కాదు కడపలో ఏడ కనపడినా ఈసారి కొట్టడం కాదు పాతి పెడతాను పోరా డబ్బు సంగతి నేను చూసుకుంటాను ఈ ఆసుపత్రి ఆడకే పోదు ఎప్పటిలాగే నడుస్తుంది ఇది నా మాట వాడిని హీరో నా ఇగో హర్ట్ అవుతుంది అయినా వాడేంట్రా రెస్పెక్ట్ ఇమ్మంటే చచ్చిపోమంటాడు పమ్మంటాడు నెత్తిన కోటి రూపాయలు పెట్టానంటే ఇంటికి వచ్చి తీసుకెళ్తానంటాడు ఎక్కడైనా పర్వాలేదురా శిరీష ముందంటాడు అంటే అన్నాడు శిరీషకి వాడి మీద గంట ఎక్కడ కొట్టుద్దు అని నాకు టెన్షన్ గా ఉంది అనా నీకు తెలుసానా ఏంట్రా అది ఆ శిరీష మేడంకి ఆయన మీద ఎప్పుడో గంట కొట్టిందానా నీకు ఒక స్క్రోలింగ్ న్యూస్ చెప్పమంటావు ఏంటది చెప్పు ఆ గుడిలా గంట కొట్టే పోరి బిగిన జంట కోరుకుంటాంది గా ఇద్దర్లో ఎవరి పంట వండనుందో పైకి చూస్తున్నావు ఏంట్రా నువ్వు పైకి చూడనా గాయన ఎట్లా మంటలు పుట్టిస్తాడు హీరో అంటే గట్లుండాలి వాడు హీరో ఏంట్రా హీరో ఎలా ఉండాలో నేను చూపిస్తాను ఎలా చూపిస్తావు పట్ట పగలే నగలు కొట్టేస్తా ఎవరికి దొరకుండా బయటికి వచ్చేస్తా నేనేంటో చూపిస్తా ఆ డిజైన్ చూపించు ఓకే సార్ దిస్ ఈస్ కృష్ణప్రసాద్ ఐపీఎస్ స్పెషల్ బ్రాంచ్ చెప్పండి సార్ మీకు ఏ సాయం కావాలి నా నేనే మీకు సాయం చేయడానికి వచ్చాను చార్లెస్ బస్వరాజ్ అనే ఇంటర్నేషనల్ జ్యూల్ అంటే అంతర్జాతీయ నగల దొంగ ఎస్ వాడు మీ షాప్ లో రాబరీ చేయడానికి రాబోతున్నాడు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ నిజమా దేవుడా ఎక్కడో వెతుకుతావు ఎందుకు ఎదురుగానే ఉన్నాడు నేను చెప్పినట్టు చెయ్యి వాడు చచ్చినట్టు దొరుకుతాడు చెప్పండి సార్ ఏం చేయమంటారు వాడు మీ షాప్ కు వచ్చే నగలన్నీ సంచిలో పెట్టి ఇచ్చేయమంటారు మీరు నగరాలు చేయకుండా ఇచ్చే మేము వాడి కోసం బయట రౌండ్ అప్ చేసి ఉంటాం వాడిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటాం ఆ తర్వాత వాడు జైల్లో గోడలు చూసుకుంటూ కూర్చుంటాడు మీరు షాపులో గోల్డ్ చూసుకుంటూ సార్ బయట సెక్యూరిటీ లేకుండా చూడండి సెక్యూరిటీ ఉంటే వాడు భయపెట్టి రాడు దండి అలాగే సార్ చూస్తామంటే సార్ ముప్పై ఎట్లు లెక్క పెట్టండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఆ విషయం తెలియని వాళ్ళకి చెప్పరా పదా బట్ట లెఫ్ట్ కి సేజ్ పెట్టి రాదే రేపు అనా అనా ఏమైంది ఒకటి బ్రాస్లెట్ ఇంకొకటి చైన్ రే కృష్ణప్రసాద్ ఉరఫ్ బసవరాజు రెండు గెటప్పుల్లో వచ్చింది నువ్వే నాకు తెలుసు ఇప్పుడు నాకు నగలకు నగలు మిగిలే నగలు కొట్టేస్తున్నప్పుడు సీసీటీవీలో రికార్డ్ అవడం వల్ల ఇన్సూరెన్స్ కూడా వస్తుంది నీకే బొక్క బ్రాస్లెట్ బొక్క చైను బొక్క వెహికల్ బొక్క దాంతోపాటు పోలీసులు వెంటపడతారు నేను బొక్కలో పెడతాను టోటల్గా బొక్కే బొక్క నువ్వు పోనేవరా బాయ్ మళ్ళా అది పంతులు అయ్యో గోవింద ఏమిటి బాకీ అగ్ని పరీక్ష కాని నడక రండి కుండకు వస్తున్నామే పొచ్చినప్పుడల్లా బాబు ధైర్య గుడ్డు కొట్టిస్తున్నావు అడవుకే నీకు ఓబీపీ నీ ఏడుపు కూడా మేము ముగ్గురు పెడుస్తాను లే తరా కాస్త ఆపండి ఇప్పుడు చెప్పండి అసలు ఏంది మీ కదా మాది విజయనగరం దగ్గర ఒక పల్లెటూర్ అండి మా అన్నయ్యకి ఇక్కడ హైదరాబాద్ లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వచ్చిందండి నారాయణ మా నాన్నగారు పౌరోహిత్యంతో సంపాదించిందంతా పోగు చేసి అన్నయ్యకి ఒక ఫ్లాట్ కొనిచ్చారండి నారాయణ పెట్టారండి నారాయణ పెట్టింది కాక మా అన్నయ్యతో ఆ ఫ్లాట్ ఇచ్చే కొంతామని బెదిరించారా మా అన్నయ్య ఒప్పుకోలేదండి వెంటనే వెళ్లి పోలీసులకి ఫిర్యాదు చేశాడండి అంతే మా అన్నయ్య మీ వాడు కావాలంటే ఆ ఫ్లాట్ పేపర్లు తీసుకురండి అని చెప్పారండి పోలీసులకు కంప్లైంట్ చేస్తే దానికి ఇంత ముందు ఏడ్చారు కదా మళ్ళీ ఇప్పుడెందుకు ఫ్రెష్ గా ఏడుస్తాడారు మాకు తెలిసిన మంత్రి గారు ఉన్నారని చెప్పాను కదా బాబు ఆయన ఈ రోజే దిగబడ్డారు సరే ఆయన కలుద్దాం కదా అనుకుని ఫోన్ లో విషయం చెప్పాను మీరు పెట్టుకున్నది పెద్దలతో నేనే చెయ్యలేదు అని ఫోన్ పెట్టేశారు బాబు అంటే అన్న ఫోటో ఉండదా అరే గోవర్ధన్ అన్నా పెద్దనక సిటీలో అడ్డా యాడ్ ఉందిరా పెద్దనక ఒక్కటేంటన్న చాలా అడ్డాలు ఉన్నాయి ఆ అడ్డాలన్నీ నీ ఉంటాయి కిడ్నాప్ చేసిన ఏ అడ్డాలో పెడతారు అన్న ఆ డీటెయిల్స్ నాకు కావాలి అలాగే అన్న ఏ కొనే క్యానే तेरे को మినిట్ కా కామ్ है, आड़ा आड़ा है।, ए, है? है का का अभी आता हूं ए ए रुक जा माय तेरे को दस मिनट का काम है बोल के भाई पूली है। ए, कौन है तू क्या चाह रहे तेरे को अरे चुप मेरा आदमी अंदर है ले जाने के लिए आया अरे तेरी तो, 엔드라 조스탄다 외친 킹거 티퍼 아우나나. 헤이, 가오란오. 헤이. 헤이, 가오. 헤이, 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 헤� বাৰনে গানীটো ঘটলে না